Hi friends, welcome back to my channel Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీ అందరికీ ఒక మంచి వీడియో అయితే చూపించాలనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఒక మంచి టెంపుల్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఆదోని, అంటే కర్నూలు డిస్ట్రిక్ట్లో ఆదోని అనమాట. ఆదోని దగ్గర నుంచి వెళ్ళినట్టయితే పెద్ద కడపూరు మండలం తారాపుర గ్రామం. ఇది వచ్చేసి శ్రీ గిడ్డాంజనేయ స్వామి దేవాలయం అనేది ఉందండి ఇక్కడ. చాలా అయితే చాలా బాగా అనిపించింది నాకు. సో అందుకే మీకు కూడా నేను చూపించాలి అనుకుంటున్నాను. మనకి ఆదోని బైపాస్ అంటే మన బైచిగేరి అనమాట. ఇక్కడ బాబా టెంపుల్ ఉంది, దాని ఆపోజిట్లో నుంచి ఒక రోడ్డు అయితే ఉందండి. అక్కడి నుంచి వెళ్ళినట్టయితే మనం Thaarapuram అనే గ్రామానికి అయితే మనం చేరుకోవచ్చు. ఇక్కడ నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న బోర్డు నుంచి అయితే మీరు ఎగ్జాక్ట్గా టెంపుల్కి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. అంటే ఇక్కడ మనం మెయిన్ రోడ్ నుంచి హాఫ్ అన్ అవర్ పడుతుంది, బట్ అక్కడి నుంచి మధ్యలో ఈ బోర్డు వరకు కూడా ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ అయితే ఉందండి. ఇక్కడ నుంచి మనకి టెంపుల్కి ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ ఉంది. అంటే మెయిన్ రోడ్ నుంచి టోటల్ థర్టీ మినిట్స్ అండి జర్నీ. సో చుట్టూ అంతా కూడా కొండలు అనమాట. అటుపక్క ఇటుపక్కన మొత్తం మనకి పొలాలు ఉన్నట్టున్నాయి. అందులో మనకి రోడ్డు వేశారు ఇక్కడ. మీకు అర్థమైపోతుంది చూస్తేనే. చుట్టూ కొండలు, ఎంతో అందమైన ప్రకృతి అనమాట. సూపర్ అయితే సూపర్ ఉంది ఇక్కడ. అందులో మనకి ఇక్కడ ఒక రోడ్డు అయితే తీసుకున్నారు వాళ్ళు పొలాల మధ్యలో నుంచి. చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా అయితే బాగా అనిపించింది నాకు. ఈ సాటర్డేస్ అయితే బాగా జరుగుతుందంట అండి ఇక్కడ Thaarapuram ఆంజనేయ స్వామి టెంపుల్లో. చాలామంది జనాలు కూడా వస్తుంటారండి. ఈవినింగ్ టైమ్స్లో అయితే వెళ్తూ ఉంటారంట.
మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని ఇల్లు, ఇళ్ళ దగ్గర నుంచి మనం వెళ్ళాల్సి వస్తుంది. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆర్చ్ చూడండి, ఇక్కడ నుంచి వెళ్ళినట్టయితే మనకు వన్ కిలోమీటర్ అయితే ఉంటుందంట టెంపుల్కి రీచ్ అవ్వడానికి. మేము కూడా రూట్ కరెక్ట్గా వెళ్తున్నామో లేదో అని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యామండి, కానీ వెళ్ళాము. ఎందుకంటే నేను ఈ వీడియోస్ కూడా ఇలా చూపించడం వల్ల అట్లీస్ట్ తెలియని వాళ్ళు కూడా మీకు రూట్ అనేది చూస్తూ వెళ్ళొచ్చు కదా అనే ఉద్దేశంతో నేనైతే చేస్తున్నాను మీకోసం. కొత్త వాళ్ళు ఈ ప్లేస్కి వెళ్ళాలనుకుంటారు, అలాంటి వాళ్ళకి ఈ డైరెక్షన్స్ అనేది యూజ్ అవుతుంది అనిపించిందండి. అందుకోసం నేను ఈ వీడియో కొంచెం లెంత్ అయినా కూడా నేను చేస్తున్నాను. మొత్తానికి మనమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయామండి. ఎలాగో టెంపుల్కి వచ్చేసాం కాబట్టి మనకు టెంపుల్ అంతా ఎలా ఉందో మీకు మొత్తం చూపించేస్తాను, నాతో పాటు వచ్చేసాను. మరి మనమైతే టెంపుల్ ముందుకైతే వచ్చేసామండి. ఇదేనండి Thaarapuram గిడ్డాంజనేయ స్వామి దేవాలయం. బయట ఆవరణం అయితే ఇలా ఉంది చూడటానికి. మరి లోపలంతా ఎలా ఉందనేసి మీకు నేను ఇప్పుడు చూపించేస్తాను. మరి నాతో పాటు వచ్చేసేయండి. నైట్ టైం అయితే చాలా బాగా అనిపిస్తుందండి ఇక్కడ వచ్చిన వాళ్ళకి, ఎందుకంటే చల్లటి వాతావరణం, ఒక విలేజ్ కదా ఇది, ఎక్సలెంట్గా ఉంటుంది నైట్ టైం కూడా. చాలా ప్రశాంతంగా, ఎక్కువ ట్రాఫిక్, సౌండ్స్, పొల్యూషన్ ఇలాంటివి ఏమి ఉండవు ఇక్కడ. చాలా ప్రశాంతంగా ఉంటుందని మనకి ఇప్పుడే తెలిసిపోతుంది. ఇక్కడ ఎటువంటి టోకెన్స్, టికెట్స్ అవసరమే లేదండి, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనం టెంపుల్ లోపలికి. బయట ఎంట్రన్స్ నుంచి నేను మీకు చూపిస్తున్నాను ఎలా ఉంది ఏంటనేసి. లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా ఉంటుంది అనమాట. మళ్ళీ ఇట్లా అటుపక్క ఇటుపక్కనే కాస్త ప్లేస్ అనేది ఖాళీగా వదిలేశారు. చాలామంది ఇక్కడ వంటలు ఏమన్నా చేసుకోవడానికి అనుకుంటాను. నైట్ టైం నిద్ర అంటే దేవుడికి ఏమైనా మొక్కు చేసుకోవడానికి అలా ఏమైనా వంటలు చేసుకుంటారు అనుకుంటాను. అందుకోసం అటుపక్క ఇటుపక్కన కాస్త వదిలేశారనమాట. అంటే స్టే చేయడానికి, కొంచెంసేపు పడుకోవడానికి, అలా రెస్ట్ కోసం అనేసి. ఇప్పుడు మనం ఎంట్రన్స్ లోపలికి వెళ్తున్నామండి. టెంపుల్ లోపలికి వెళ్ళగానే కొంచెం స్పేషియస్గా ప్రశాంతంగా అనిపించిందండి నాకు. మనం దేవుని దర్శించుకుందామండి. ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల పల్లె వాళ్ళందరూ కూడా చాలా నమ్మకంగా ఈ టెంపుల్కి వచ్చి వెళ్తున్నట్టున్నారండి. నేను కూడా ఫస్ట్ టైం రావడం కదా, శనివారం ఉండడంతో నేను దర్శనానికి అనేది వెళ్ళాను అనమాట. అంటే ఆంజనేయ స్వామి వారం కదా శనివారం, అందుకే దర్శనానికి అనుకూలంగా ఉంటుంది అనిపించింది. డే టైంలో పెద్దగా జనాలు ఏముంటారండి, ఈజీగా అయితే మనం దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు.
ఈ టెంపుల్కి చాలామంది సాటర్డేస్ వచ్చేసి నిద్ర చేసి వెళ్తారంట అండి. ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తున్న హాల్ అంతా చూడొచ్చు మీరు. నైట్ టైం చూడండి, ఇక్కడ కొంతమంది పరుపులు వేసుకుంటూ పడుకున్నారు. అంటే సాటర్డే అట్లా ఈవినింగ్ టైమ్స్లో కానీ మార్నింగ్ టైమ్స్లో అలా వచ్చేసి ఇక్కడ స్టే చేస్తారంట. స్టే చేసి నైట్ దేవుని పూజ చూసుకొని అక్కడే నిద్ర చేసి మార్నింగ్ వెళ్ళిపోతారంట అండి. నేను ఇప్పుడు చూపిస్తున్నది ఇంకో వైపు ద్వారం నుంచి బయట ఆవరణం అండి ఇదంతా కూడా. ఫ్రంట్ సైడ్ కాకుండా ఇంకొక డోర్ కూడా ఉంది ఆ పక్కన వైపు నేను మీకు చూపిస్తున్నాను. అంటే టెంపుల్కి సైడ్ ద్వారం అండి ఇది. టెంపుల్లో కూర్చున్నంతసేపు చాలా ప్రశాంతంగా అనిపించిందండి నాకు. ఎంత సైలెంట్గా కావచ్చు, ఆ నేచర్ కావచ్చు, అంత ఓపెన్ ప్లేస్గా ఉంది కదా, దాని నుంచి మంచి వెంటిలేషన్తో మంచి ఆ నేచర్ గాలి అనేది చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళకి ఇలాంటి వాతావరణాలు తెలీదు, బట్ ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం అయితే అనిపిస్తుంది. ఆ ప్రశాంతత కోసం అయితే వెళ్ళొచ్చు చూడండి, చాలా బాగా అనిపించింది నాకు. నేను ఫస్ట్ టైం విజిట్ చేశాను కాబట్టి నాకు బాగా అనిపించింది. అట్లీస్ట్ ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒక వ్యూ లాగా ఉంటుంది, ప్లస్ దర్శనం చేసుకున్నట్టు ఉంటుందనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేశానండి. ఇక్కడ చాలామంది ఇక్కడ ఇక్కడ దేవుడివి పాదాలు ఉంటాయండి. ఆ పాదాలని తల మీద పెట్టుకునే ప్రదక్షిణలు చేస్తున్నారండి అక్కడ.
మరి చూసారు కదండి Thaarapuram గిడ్డాంజనేయ స్వామి టెంపుల్ని, మీకు ఎలా అనిపించింది? మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం అయితే నేను విజిట్ చేయడం, బట్ నాకు బాగా అనిపించింది టెంపుల్. అందుకే నలుగురికి చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో మీకోసం చేస్తున్నానండి. మీకు ఎలా అనిపించింది అనేసి నాతో కామెంట్లో చెప్పండి. మరి ఈ వీడియో ఇంతేనండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ, మరి మీకు నా వీడియో నచ్చినట్టయితే ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి నా ఛానల్ని. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.